మళ్ళీ మొదలుపెట్టాడు ఎంకడు. మొగుడు పెండ్లం ఒక డ్రామా మొదలుపెట్టారు. ఆమె వెళ్ళిపోతున్నట్టుగా ఈమె ఈయన కాదు ప్రియే ఉండు అని ఈయన. అదంతా అవుతుందా అసలు? కనీసం ఆమెకు అబార్షన్ అయ్యింది, అది ఆరో నెలల అబార్షన్ అయ్యిద్దా? ఆరో నెలల అబార్షన్ అంటే అక్కడ ఆల్రెడీగా బేబీ దాదాపు అది ముగ్గురు పిల్లలు. ఆమె పొట్ట కనిపించలేదు, ఏం కనిపించలేదు. ముగ్గురు పిల్లలు ఉంటే ఆ పొట్ట ఎట్లుంటుంది? అయినా కూడా వాడు అది కూడా నమ్మండి అంటే సరే నమ్ముదామని నమ్మే. ఇంకా తర్వాత ఏం చేసిండు, అది అబార్షన్ అంట. అబార్షన్ అయిపోయాక రెండు రోజులే అన్నమాట అబార్షన్ డ్రామా. ఆ రెండు రోజులు ఒకరోజు హాస్పిటల్ అన్నాడు, ఒకరోజు నేను ఒక్కడనే ఉన్న ఇంట్లో అన్నాడు, అబ్జర్వేషన్ అన్నాడు, ఇంకొక రోజు తీసుకొని వచ్చేసిండు. ఆ తీసుకొచ్చిన డ్రామాని ఏం చేసిండు, ఇప్పుడు నేను వెళ్ళిపోతున్నా అని ఈమె మొదలుపెట్టింది నెక్స్ట్ డ్రామా. ఈ డ్రామాలో ఒక అబార్షన్ అయినామా అంత మంచిగా ఉంటుందా? అంత ఇదిగా ఉంటుందా? అంత హెల్తీగా ఉండదు. అంత ముగ్గురు అబార్షన్ అయ్యారు, కడుపులో ఉన్న ముగ్గురు పిల్లలు అబార్షన్ అంటే వాళ్ళకి కడుపులో కొద్దిగా ఇదిగానే ఉంటుంది, అదంతా తీయాలంటే వాళ్ళకి ఆపరేషన్ చేసి తీయ తీయాల్సి ఉంటుంది. ఎందుకంటే సిక్స్త్ మంత్ అంటే పెద్దగా ఉంటారు. ఇవన్నీ చెప్పి ఈ కథలు అసలు వాడే ప్రెగ్నెంట్ అయినట్టుగా చెప్తుడు, వాడే ప్రెగ్నెంట్ అయిపోయి వాడికే అబార్షన్ అయినట్టుగా అది అట్లయిపోయింది ఇట్లయిపోయిందని ఎంత ఫూలిష్గా అంటే ఎంత ఫూల్స్ అనుకుంటాడో ఏమో, ఎదుటోళ్ళు వినేవాళ్ళు అనుకుంటాడో ఏమో. మరి తాటి చెట్టుకి జాంకాయలు కాపిస్తాడు వీడు ఎంకడు. తాటి చెట్టుకి జాంకాయలు కాస్తాయి చూడండి, మా ఇంట్లో తాటి చెట్టుకి జాంకాయలు కా కాస్తాయి అంటాడు. మామిడి చెట్టుకి ఏమో ఈత చెట్టుకి మామిడికాయలు కాస్తాయి అంటాడు. ఇంక ఏమనాలా? గిట్లాంటి పనులు గిట్లాంటి మాటలు మాట్లాడుతుంటే వినేవాళ్ళు ఓ జబర్దస్త్గా జై జై అనుకుంటా జైలు కొను కట్టుకుంటే జబర్దస్త్కి వింటున్నారు. అరే మరి ఇంత ఫూల్స్ ఉన్నారా ప్రపంచంలో? మరీ తెల్ తెలుగు వాళ్ళు ఇంత ఫూల్స్గా ఇంత బ్రెయిన్ పనిచేయకుండా ఇంత ఆలోచించలేని మనుషులు ఉన్నారా? వాడి పోలో అని చూసుకుంటా వాడికి అన్ని వ్యూస్ వచ్చి అన్ని లైకులు వచ్చి అంతమంది లైక్ చేసి అంత జనాలు అంత పిచ్చిగా ఆ జనాలకి బ్రెయిన్ ఉండదా మైండ్లో? అది జారి కిందికి పోయిద్దా? వాళ్ళు ఆలోచించే శక్తి అంత లేదా? మరి చూసేది మగోళ్ళు చూస్తున్నారా ఆడోళ్ళు చూస్తున్నారో తెలవదు. ఈ ఆడోళ్ళు కానీ మగోళ్ళు కానీ ఎవరు చూసినా వాళ్ళకి ఆలోచించే శక్తి ఉంటుందా? వీడు చెప్పేది తప్పు అనేది తెలవదా? మరి అన్ని లైకులు కొట్టేసి అన్ని ఓ ఎంకా ఎంకా అని జేజేలు ఎందుకు కొడుతున్నారు అర్థం కాదు. ఇది ఈ ఎంకడి ఏషాలు. ఇంకా ఇద్దరు కూర్చొని నేను పోతా అంటే వాడు లాగా ఇది పీక, ఈ పీకుడు లాగుడు ఈ రోజు అయిపోయింది. మరి ఆమెకు అబార్షన్ అయిపోయి అంత సివియర్గా ఉంది, చచ్చిపోతుందంటే చుట్టాలు గిట్టాలు పట్ల ఎవరు రారు. వీడు అమ్మా నాన్న లేడు ఎంకడికి, లేకపోతే ఆమెకి అమ్మా నాన్న లేడు వాళ్ళు రారు, అక్క చెల్లెండ్రు లేరు, వీడికి అక్క చెల్లెండ్రు లేరు వాళ్ళు రారు, అన్నదమ్ములు లేరు, దానికి అన్నదమ్ములు ఎవరైనా ఉంటే వాళ్ళు రారు. ఏందో ఏం కథో ఏం నాటకమో ఏం వేషం.
ఏమి అంక, ఏం పెంక, ఏం లంక, ఆ లంకలో వాళ్ళ ఆ యాక్టింగ్. ఈ యాక్టింగ్ని జేజేలు కొడతా జనాలు. ఏం చేస్తున్నారో ఏందో మళ్ళా గట్ల. ఇంకా మళ్ళీ మొదలు పెడతాడు. ఇంకా ఈ పెండ్లాన్ని రెండుసార్లు హాస్పిటల్కి తీసుకుపోయి తీసుకురావటం ఈ డ్రామా అయిపోయింది. ఇంకా తర్వాత అన్నగాడికి మొదలైద్ది, వాళ్ళ అన్నకి మొదలయ్యిద్ది. మళ్ళీ ఏదో ఆ బుర్ర ఏదో పాడైపోయిందని ఒక కథ చెప్తారనమాట. అట్లయిపోయింది బుర్ర, బుర్రలో నరాలు ఉంటాయి కదా, ఆ నరాలని చిట్లిపోయినాయి అన్నమాట. ఆలోచించి ఆలోచించి ఆ ఆలోచన డాక్టర్లు చెప్పారు ఎందుకు అట్లా ఆలోచిస్తున్నావు అన్నారు. కానీ అయినా కూడా అది చాలా ఆలోచించిండు మా దున్నపోతు మా అన్న. వాడిని ఆలోచించొద్దురా అంటే ఇంక ఎన్నో దున్నపోతుల గురించి నేను ఆలో నేనే ఆలోచించాలి కదా అని ఆలోచించి చించి ఎన్ని చించిండో ఏమో మరి, చించేసరికి ఆ నరాలు చిట్లిపోయినాయి. చిట్లిపోయి మళ్ళీ పోయిండు, మళ్ళీ పిచ్చోడైపోయి మళ్ళీ వెళ్ళిపోతున్నాడు. అయిపోయింది. అయ్యో అన్న అనేసి ఒకరోజు అంటాడు, ఇంకొక రోజు ఇద్దరు కూర్చొని ఇంకా ఏడుపు. ఏడుపు అంటే ఏముంది, ఆమె చే ఎంతసేపటికి కళ్ళు నులుపుకోవటమే వాడి పెండ్లం. వాడి పెండ్లం చేసేది ఏముంది, అనగానే అనగానే కళ్ళు నులుపుకుంటాడు. వెంటనే వెనక నుంచి మ్యూజిక్ పెడతాడు, డడండడా డడండడా అనేసి. ఇంకా వీడు కూడా కండ్లలో వ్యాన్ లేస్తాడు. అక్కడ ఇంకొక మ్యూజిక్ డడడా అనేసి ఇంకా ఆడవే నటన ఆడ అనేసి ఆటలు మొదలు పెడతారు ఇద్దరు. నటన ఆట నటన ఈ నటన ఈ డ్రామా కోసం జనాల్ని బలి చేస్తాడు. ఇదంతా చూసి చూసి వీడి డ్రామా, వీడి వేషం, వీడి కథ తమాషా చూసి ఒరే నీకు జనాలు బ్రెయిన్ లేని వాళ్ళు అనేది వీడికి మంచిగా తెలిసిపోయింది. వీడిని ఏ క ఎట్లాంటి చెవిలో.